నెక్స్ట్ చూడండి, జతపరచము. చాకలి ఐలమ్మ, హైమన్ డార్పు, నల్లా నరసింహులు, దొడ్డి కొమరయ్య. చాకలి ఐలమ్మ, హైమన్ డార్పు, నల్లా నరసింహులు, ఓకేనా, దొడ్డి కొమరయ్య. గోండ్స్ యొక్క సామాజిక ఆర్థిక పరిస్థితులు option A, B nineteen forty six July నాలుగు. నెక్స్ట్ చిట్యాల ఐలమ్మ, తెలంగాణ టైగర్. చూడండి, ఓకేనమ్మా. ఇక చూడండి, చాకలి ఐలమ్మ ఏం ఎవరు అనంటే వరంగల్ జిల్లా పాలకుర్తి గ్రామానికి చెందినటువంటి ఎవడ. ఈమె దొర, పాలకుర్తిలో దొర అయినటువంటి అంటే విసునూరి దొర అయినటువంటి రాపాక రామచంద్రారెడ్డి అనే ఒక దొరపైన తన భూమిని కాపాడుకోవటం కోసం పోరాటం చేసింది. ఆ రోజుల్లో నిజాం నవాబుల కాలంలో, దేశ్ముఖులు దొరల కాలంలో బాగా చదువుకున్న వాళ్ళే ప్రభుత్వం మీద పోరాటం చేయాలంటే భయపడేవాళ్ళు. అలాంటిది అక్షరం ముక్కరాని ఐలమ్మ నిజాం ప్రభుత్వాన్ని దొర విసునూరికి రామ్ విసునూరి రాపాక రామచంద్రారెడ్డిని బాంచన్ని కాలు ముక్త కాదు, బాంచన్ని కాళ్ళు ఇరగ్గొడత దొర అని చెప్పి బెదిరించింది. ఆమెకి మరో పేరే చిట్యాల ఐలమ్మ. ఓకేనమ్మా, చిట్యాల ఐలమ్మ అనే పేరుతో పిలుస్తారు. పాలకుర్తి గ్రామం. ఈమె తెలంగాణ సాయుధ పోరాట కాలంలో నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో పంతొమ్మిది వందల నలభై ఐదు టైంలో దొర రాపాక రామచంద్రారెడ్డిని ఎదిరించింది. నెక్స్ట్ చూడండి, హైమన్ డార్ప్. హైమన్ డార్ప్ అనే వ్యక్తి మనకి ఎక్కడొస్తాడయ్యా అంటే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నలభై మధ్య కాలంలో గోండు నాయకుడైనటువంటి కొమరం భీం, ఓకేనా, కొమరం భీం అనేటటువంటి వ్యక్తి ఏం చేశాడయ్యా అంటే నిజాం ప్రభుత్వం పైన పోరాటం చేశాడు. నిజాం ప్రభుత్వం పైన పోరాటం చేసి పాపం ఆయన పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరంలో నిజాం ప్రభుత్వ అధికారి చేత ఎన్కౌంటర్కి గురయ్యాడు. ఆ సమయం నిజం చెప్పాలంటే ఈ రెండు సంవత్సరాలు కొమరం భీం నిజాం ప్రభుత్వానికి సినిమా చూపించిండు. గెరిల్లా దళాన్ని వేసుకొని ఆదిలాబాద్ జిల్లాలో పన్నెండు గూడాలను ఏకం చేసి జల్ జంగిల్ జమీన్ అనే నినాదంతో అద్భుతమైనటువంటి పోరాటం చేసిండు. వాస్తవానికి తన పోరాటాన్ని విరమింపచేయటానికి అంటే ఆపివేయటానికి నిజాం ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ ఎంత ప్రయత్నం చేసినా కూడా కొమరం భీం తన పోరాటాన్ని ఆపలేదు. అప్పుడు విషయం ఏందయ్యా అంటే నిజాం ప్రభుత్వం తప్పనిసరి పరిస్థితుల్లో అతని ఎన్కౌంటర్ చేయాల్సి వచ్చింది. ఈ సమయంలో అబ్దుల్ సత్తార్ అబ్దుల్ సత్తార్ అనే వ్యక్తి చేత ఇతని ఎన్కౌంటర్ చేశారు. జోడేఘాట్ అనే ప్రాంతంలో జోడేఘాట్ అనే ప్రాంతంలో ఎన్కౌంటర్ చేశారు. అయితే ఆయన ఆయన్ని ఎన్కౌంటర్ చేసిన తర్వాత ఏడో నిజాం చాలా బాధపడ్డాడు. అసలు గోండు అనేటటువంటి వాళ్ళు ఎందుకు నా ప్రభుత్వం మీద పోరాటం చేశారు అంటే తప్పు నా ప్రభుత్వంలో ఉందా, గోండులలో ఉందా, అసలు ఏం జరిగింది, కమ్యూనికేషన్ గ్యాప్, ఆయన రెండు సంవత్సరాల పాటు ఇక్కడ పోరాటం చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పి దాని మీద అధ్యయనం చేయటం కోసం ఇంకో హైమన్ డార్ప్ అని చెప్పి మానవ సంబంధాల శాఖకు చెందిన వ్యక్తి అయినటువంటి ఓకే ఇవన్నీ ఒక పరిశోధకుణ్ణి గోండుల మీద ఆర్థిక సామాజిక పరిస్థితుల మీద పరిశోధన చేయటం కోసం ఆదిలాబాద్ జిల్లాకు పంపించాడు. ఈ ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ జిల్లాకి వెళ్ళినటువంటి హైమన్ డార్ప్ అనే వ్యక్తి గోండుల మీద పరిశోధన చేసి ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకం పేరే tribals in Hyderabad, tribals in Hyderabad అనే పుస్తకం రాశాడు. దాంట్లో నిజాం ప్రభుత్వం ఆయన ఏమని చెప్పిందంటే, ఈ కొమరం భీం అనేటటువంటి వ్యక్తి ఎందుకు పోరాటం చేశాడయ్యా అంటే, ప్రజలు ప్రభుత్వం వాళ్ళకి ఏ సౌకర్యాలు కల్పించట్లేదు, ప్రజలకు ఏం కావాలని మీరు కోరుకోవట్లేదు, ప్రజలు ప్రజలకు ఏమి ఇవ్వాలని మీరు అనుకోవట్లేదు, ప్రజలు ప్రభుత్వం మాకు ఇస్తే బాగని వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అంటే వాళ్ళ అజ్ఞానం వల్ల మీ దగ్గరికి రాలేకపోతున్నారు, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం కావాలరా అని అడగలేకపోతున్నారు. ఈ గ్యాప్ వల్లనే ఇతడు పోరాటం చేశాడు. అందుకని ఒక పని చేయండి, వాళ్ళ గోండు ప్రజలకి ఏం కావాలో ప్రభుత్వమే సంవత్సరానికి ఒకసారి అన్ని డిపార్ట్మెంట్ల అధికారులను పంపించి మీకు రేషన్ కార్డులు ఉన్నాయా, ఆసరా పథకం ఉందా, ఆ పథకం ఉందా, ఈ పథకం ఉందా, అన్నీ వస్తున్నాయా అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళ సమస్యలు ఏదో చెప్పుకుంటారు. అప్పుడు ఆ సమస్యలను పరిష్కారం చేస్తే అసలు తిరుగుబాట్లు ఎందుకు వస్తాయని చెప్పి హైమన్ డార్పు ట్రైబల్స్ ఇన్ hyderabad అనే పుస్తకంలో రాశాడు. దీన్ని దృష్టిలో పెట్టుకుని నిజాం ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరం నుంచి ఆదిలాబాద్ జిల్లాలో మీకు తెలుసు ఏంటంటే నాగోబా జాతర అని జరుగుద్ది కేస్లాపూర్లో. నాగోబా జాతర సమయంలో అందరూ పూజలు పునస్కారాలు చేసుకుంటుంటే అక్కడ అన్ని రకాల డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఆఫీసర్లు అందరినీ ఆడ కుర్చీలు వేసి కూర్చోబెడతారు. ఎందుకంటే ఎట్లాగూ పూజ చేసుకోవటానికి వచ్చిన ఈ గోండులు, అక్కడ గోండులు చేసుకునే పూజ నాగోబా జాతర. ఆ నాగ నాగోబా జాతర జరుగుతున్నప్పుడే అక్కడ అన్ని అప్లికేషన్ పెట్టండి, ఎవరెవరికి ఏ పథకం కావాలి, వాళ్ళకి ఏం సమస్యలు అని అన్నీ కూడా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వ అధికారులు అందరూ ఆడ కూర్చున్నారనుకోండి, ఆ సమస్యలు ఏదో తెలుసుకొని నెక్స్ట్ ఇయర్ కల్లా ఆ సమస్యలు పరిష్కారం చేస్తే ఇంకెవరూ తిరుగుబాట్లు చేయకుండా ఉంటారని చెప్పి నిజాం ప్రభుత్వం హైమన్ డార్పు చెప్పిన సూచనల్ని అక్షరాల పాటించింది. ఇంత జరిగింది దీని స్టోరీ. అంటే గోండుల ఆర్థిక పరిస్థితి మీద పరిశోధన చేసిన వ్యక్తి హైమన్ డార్పు. నెక్స్ట్ చూడండి, నల్లా నరసింహులు. నల్లా నరసింహులు తెలంగాణలో సాయుధ పోరాట కాలంలో ప్రసిద్ధి చెందినటువంటి ఒక కమ్యూనిస్టు నాయకుడు. ఈయనని ఆ కమ్యూనిస్టు నాయకులు మిగతా కమ్యూనిస్ట్ నాయకులు ఏం చేశారంటే కడివెండి అని ఒక పల్లెటూరులో ఈయనని లీడర్గా ప్రకటన ప్రకటించడం జరిగింది. ఓకేనా, వరంగల్ జిల్లా కడివెండి కడివెండి అనే ప్రాంతంలో ఈయన్ని లీడర్గా పెట్టారు. ఈయన చేయాల్సిన పని పని ఏంది కడివెండిలో అంటే, ఆ గ్రామీణ ప్రాంతాల్లో దొర అక్కడ ఒక ఆమె దొరసాని ఉండేది, ఆమె పేరు జానకమ్మ. ఆ జానకమ్మ అనే ఆమె కడివెండిలో ఉన్న రైతుల దగ్గర నుంచి బలవంతంగా లేవీ విధానం, లేవీ విధానం అంటే అర్థం ఏంటంటే దొర నిర్ణయించిన రేటుకి దొరకే ధాన్యాలు అమ్మాలి. ఓకేనమ్మా, దొర నిర్ణయించిన రేటుకి దొరకే ధాన్యాన్ని అమ్మే విధానాన్ని ఏమంటారంటే లేవీ విధానం అంటారు. ఇగో ఆ లేవీ విధానానికి వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చిన హీరో ఎవరయ్యా అంటే నల్లా నరసింహులు. అందుకని చూడండి, నల్లా నరసింహులని తెలంగాణ టైగర్ అనే పేరుతో పిలుస్తారు. తెలంగాణ టైగర్. ఓకేనా. నల్లా నరసింహులు కమ్యూనిస్ట్ నాయకుడు. ఆయన తెలంగాణ సాయుధ పోరాట కాలంలో తెలంగాణ టైగర్ అన్నారు. ఆయన కడివెండిలో లేవి విధానానికి వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చిండు. ఇది గుర్తుపెట్టుకోండి. దొడ్డి కొమరయ్య చూడండి, నైన్టీన్ ఫార్టీ సిక్స్ జూలై నాలుగో తారీఖు నాడు కడివెండిలోనే అతన్ని రజాకారులు చంపేశారు. అంటే కడివెండి దొడ్డి కొమరయ్య అనగానే July fourth nineteen forty six గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు డైరెక్ట్ బిట్లు స్టోరీ కాకుండా డైరెక్ట్ బిట్లు చూడండి. చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ, హైమన్ డార్పు, గోండుల సామాజిక ఆర్థిక పరిస్థితి, నల్లా నరసింహులు అంటే తెలంగాణ టైగరు, దొడ్డి కొమరయ్య అంటే పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగో తారీఖు కమ్యూనిస్టు పార్టీ అభివృద్ధి కోసం, కమ్యూనిస్టు పార్టీ కోసం ఫస్టుసారిగా తెలంగాణలో ప్రాణాలు కోల్పోయిన వ్యక్తి దొడ్డి కొమరయ్య. కాబట్టి చూడండి, దొడ్డి కొమరయ్య పేరు మీద రష్యాలోని మాస్కో, రష్యా రాజధాని మాస్కోలో ఒక బజారుకి ఆయన పేరు పెట్టడం జరిగింది. బాగా గుర్తుపెట్టుకోండి, భారతదేశంలో ఏ కమ్యూనిస్టు నాయకుడి పేరుని రష్యాలోని మాస్కో సిటీలో ఒక బజారుకి పెట్టడం జరిగిందంటే దొడ్డి కొమరయ్య పేరుని పెట్టడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, జతపరచటాల్లో సురవరం ప్రతాపరెడ్డి, ఓకేనా, సురవరం ప్రతాపరెడ్డి, రావి నారాయణ రెడ్డి, జమలాపురం కేశవరావు, బద్దం ఎల్లారెడ్డి. ఓకేనమ్మా, సురవరం ప్రతాపరెడ్డి, రావి నారాయణ రెడ్డి, జమలాపురం కేశవరావు, బద్దం ఎల్లారెడ్డి. నెక్స్ట్ చూడండి, ఎనిమిది పదకొండు ఆంధ్ర మహాసభలు, అతివాదులు సమావేశానికి అధ్యక్షుడు, అతివాదుల సమావేశానికి అధ్యక్షుడు, ఒకటో ఆంధ్ర మహాసభ అధ్యక్షుడు, ఆంధ్ర మహాసభ అధ్యక్షుడు, పదమూడో ఆంధ్ర మహాసభ అధ్యక్షుడు. ఓకేనా, పదమూడు ఆంధ్ర మహాసభ అధ్యక్షుడు అని అర్థం. అసలు ఈ ఆంధ్ర మహాసభలు ఏంది, ఈ జమలాపురం కేశవరావు ఎవరు, సురవరం ప్రతాపరెడ్డి ఏంటంటే ఒక్కటే ఒక్క మాట ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై నుంచి పంతొమ్మిది వందల నలభై ఆరు వరకు నిజాం రాజ్యంలో ఆంధ్ర మహాసభలని సభలు జరిగినాయి. ఆంధ్ర మహాసభలు ఎట్లా తెలంగాణ ప్రాంత ప్రజల్లో చైతన్యం తీసుకురావటానికి నైన్టీన్ థర్టీ నుంచి నైన్టీన్ ఫార్టీ సిక్స్ వరకు ఆంధ్ర మహాసభలను జరిగినాయి. వీటిని నిజాం రాష్ట్రాంధ్ర మహాసభలు అనే పేరుతో పిలుస్తారు. నిజాం రాష్ట్రాంధ్ర మహాసభలు మొట్టమొదటి మహాసభ పంతొమ్మిది వందల ముప్పైలో మెదకు జిల్లాలో జోగిపేటలో జరిగింది.
లాస్ట్ది పంతొమ్మిది వందల నలభై ఆరులో మెదక్ జిల్లా కంది అనే గ్రామంలో జరిగింది. కంది అనే గ్రామంలో జరిగింది. దీనికి ఒక్కొక్క సమావేశానికి ఒక్కొక్క వ్యక్తి అధ్యక్షుడిగా ఉన్నాడు. మరి ఏ ఏ సమావేశాలకి ఎవరు అధ్యక్షులుగా ఉన్నారు, ఏ సమావేశానికి ఏం ప్రాధాన్యత ఉందనేది ఇక్కడ అడుగుతున్నాడు ప్రశ్న. చూడండి, సురవరం ప్రతాప్ రెడ్డి ఏ సభకు అధ్యక్షుడిగా ఉన్నాడంటే చూడండి, ఒకటవ ఆంధ్ర మహాసభకి అధ్యక్షుడేనే. ఇప్పుడే నేను చెప్పా, పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో మెదక్ జిల్లా జోగిపేట, అప్పుడు మెదక్ జిల్లా, ఓకేనా, మెదక్ జిల్లా జోగిపేటలో మొట్టమొదటి ఆంధ్ర మహాసభ జరిగినప్పుడు దానికి అధ్యక్షుడు సురవరం ప్రతాప్ రెడ్డి. ఓకేనమ్మా. రెండో చూడండి, రావి నారాయణ రెడ్డి. రావి నారాయణ రెడ్డికి ఇక్కడ ఉన్న ఆన్సర్లు ఏందయ్యా అంటే ఎనిమిది పదకొండు. చూడండి, ఎనిమిదవ సమావేశానికి పదకొండవ సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరంటే రావి నారాయణ రెడ్డి. వంద ఉండనియండి, మనకి ఇక్కడ ఆప్షన్స్లో ఏది అవసరమో అదే తీసుకుందాం. ఎందుకంటే నాలుగిటికి నాలుగు జతపరచాలి, అప్పుడే మనది ఆన్సర్ అవుతుంది, లేకపోతే తప్పులు తడకవుతుంది. ఇక్కడ ఉన్న వాటిని సెలెక్ట్ చేసుకొని ఏది దేనికి ఏ ఆన్సర్ దేనికి సెట్ అవుతుందో చూస్తే అప్పుడు కరెక్ట్ సెట్ అయితేనే మనకి నాలుగు ప్రశ్నలకు ఆన్సర్ చెప్తే ఒక మార్క్ ఇస్తాడు. అంటే చూడండి ఎంత కఠినంగా ఉంటుందో. ఓకేనా. చూడండి, రావి నారాయణ రెడ్డి ఎనిమిది పదకొండు ఆంధ్ర సభలకు అధ్యక్షత వహించాడు. ఎనిమిదవ సమావేశం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జరిగింది. ఎక్కడ జరిగింది? చిలుకూరులో జరిగింది. నల్గొండ జిల్లా చిలుకూరులో జరిగింది. ఓకేనా. మనకి రెండు చిలుకూరులు ఉన్నాయి. రంగారెడ్డి జిల్లా చిలుకూరు ఉంది, నల్గొండ జిల్లా చిలుకూరు ఉంది. ఇది పంతొమ్మిది వందల నలభై ఒకటిలో నల్గొండ జిల్లా చిలుకూరులో రావి నారాయణ రెడ్డి అధ్యక్షతన జరిగింది ఎనిమిదవ ఆంధ్ర మహాసభ. దీన్ని అష్టమాంధ్ర మహాసభ అంటారు. ఈ సభకున్న ప్రత్యేకత ఏంటంటే అప్పటి వరకు మితవాదులు మాత్రమే మితవాదులు మాత్రమే అతి నిజాం రాష్ట్ర మహాసభలకు అధ్యక్షత వహిస్తుంటే అతివాదులు కూడా ఈ సభలో పాల్గొనటం జరిగింది. అంటే రేపు ఎగ్జామ్లు అడుగుతాడు, ఈ క్రింది ఏ ఆంధ్ర మహాసభకి అతివాదుల ప్రవేశం, అతివాదులు కూడా వచ్చిన సమావేశం ఏదంటే ఎనిమిదవ ఆంధ్ర మహాసభ. దానికి అధ్యక్షుడు రావి నారాయణ రెడ్డి. ఎందుకంటే ఈయన అతివాదులకి నాయకుడు. అంతేకాదు తెలంగాణలో మొట్టమొదటి కమ్యూనిస్ట్ ఎవరంటే రావి నారాయణ రెడ్డి. నెక్స్ట్ చూడండి, పదకొండు ఆంధ్ర మహాసభ. ఇది పంతొమ్మిది వందల నలభై నాలుగులో భువనగిరి, నల్గొండ, అప్పటి నల్గొండ జిల్లాలో భాగమైనటువంటి భువనగిరిలో పంతొమ్మిది వందల నలభై నాలుగులో జరిగింది. దానికి కూడా ఈయనే అధ్యక్షుడు. ఓకేనమ్మా. ఇప్పుడు చూడండి, పంతొమ్మిది వందల నలభై ఒకటి చిలుకూరు మహాసభకి రావి నారాయణ రెడ్డి అధ్యక్షుడు, పంతొమ్మిది వందల నలభై నాలుగు భువనగిరి సమావేశానికి రావి నారాయణ రెడ్డి అధ్యక్షుడు. బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, జమలాపురం కేశవరావు, ఈయన మితవాద నాయకుడు. రావి నారాయణ రెడ్డి గారు అతివాద నాయకుడైతే ఈయన మితవాద నాయకుడు. ఈయన దేనికి అధ్యక్షత వహించాడయ్యా అంటే చూడండి, పదమూడు ఆంధ్ర మహాసభకి అధ్యక్షత వహించాడు. ఎందుకంటే ఆంధ్ర మహాసభలు మొత్తం పంతొమ్మిది వందల నలభై ఆరు వరకు పదమూడు జరిగినాయి, ముప్పై నుంచి నలభై ఆరు వరకు పదమూడు జరిగినాయి. పదమూడో సమావేశం ఎక్కడ జరిగిందంటే మెదక్ జిల్లా, అప్పటి మెదక్ జిల్లా అయిన కంది అనే గ్రామంలో జరిగింది. కంది, ఆ కంది గ్రామం పదమూడు ఆంధ్ర మహాసభ జమలాపురం కేశవరావు గారు. ఇవన్నీ సర్దార్ జమలాపురం కేశవ గారు అంటారు, అది జమలాపురం కేశవరావు అంటారు. ఇవన్నీ తెలంగాణ సరిహద్దు గాంధీ, తెలంగాణ సరిహద్దు గాంధీ అంటారు. ఖమ్మం జిల్లాలో జమలాపురం వీళ్ళ ఊరు, అందుకని జమలాపురం కేశవరావు గారు అంటారు. నెక్స్ట్ బద్దం ఎల్లారెడ్డి, ఈయన అతివాద నాయకుడు. అతివాదుడు అంటే రావి నారాయణ రెడ్డి తర్వాత కమ్యూనిస్ట్ పార్టీలో అద్భుతమైనటువంటి నాయకుడు, అతివాద నాయకుడు. ఈడ చూడండి, ఇక్కడ అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇక చూడండి, అతివాదుల సమావేశం, అతివాదుల సమావేశం అధ్యక్షుడు. అతివాదుల సమావేశం అధ్యక్షుడు ఏంటంటే పంతొమ్మిది వందల నలభై నాలుగులో భువనగిరిలో జరిగిన సమావేశం, అంటే పదకొండో సమావేశంలో ఆంధ్ర మహాసభ అతివాదులుగా మితవాదులు విడిపోయింది. అంటే మీరు వేరే కూటం పెట్టుకోండి, మేము వేరే కూటం పెట్టుకుంటామని చెప్పి ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా సమావేశాలు పెట్టుకున్నారు. ఎప్పటి నుంచి? పదకొండో సమావేశం అయిపోయినప్పటి నుంచి. అంటే భువనగిరిలో జరిగిన సమావేశం ప్రకారం ఎవరి సమావేశం వాళ్ళు పెట్టుకున్నారు. చూడండి, మితవాదులకు జమలాపురం కేశవరావు గారు అధ్యక్షత వహిస్తే అతివాదులకేమో బద్దం ఎల్లారెడ్డి గారు అధ్యక్షత వహించారు. ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా జరిగిన విషయమో. ఇద్దరేమో మితవాద నాయకులు, అంటే సురవరం ప్రతాప్ రెడ్డి మితవాద నాయకుడు, జమలాపురం కేశవరావు మితవాద నాయకుడు, రావి నారాయణ రెడ్డి అతివాద నాయకుడు, బద్దం ఎల్లారెడ్డి అతివాద నాయకుడు. ఇప్పుడు చూడండి అమ్మ, మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఈ ఆంధ్ర మహాసభల మీద ఖచ్చితంగా క్వశ్చన్స్ ఉంటాయి, దీనిలో ఎలాంటి డౌటు లేదు. దానికి సంబంధించిన ప్రతి విషయం నేను చెప్తున్నాను. పంతొమ్మిది వందల ముప్పై నుంచి పంతొమ్మిది వందల నలభై ఆరు వరకు నిజాం రాజ్యంలో మొత్తం పదమూడు ఆంధ్ర మహాసభలు జరిగినాయి. దీన్ని ఆంధ్ర మహాసభలన్నా లేదా నిజాం రాష్ట్రాంధ్ర మహాసభలన్నా అంటారు. మొదటి సమావేశానికి అధ్యక్షుడు సురవరం ప్రతాప్ రెడ్డి. పదకొండు తర్వాత ఎనిమిది, ఎనిమిది పదకొండు సమావేశాలకు అధ్యక్షత వహించింది రావి నారాయణ రెడ్డి. పదమూడవ సమావేశం మితవాదుల సమావేశానికి అధ్యక్షత వహించింది జమలాపురం కేశవరావు. పదమూడవ సమావేశం అతివాదుల సమావేశానికి అధ్యక్షత వహించింది బద్దం ఎల్లారెడ్డి. అదేం సార్ పదమూడు అక్కడ జరిగింది, పదమూడు ఇక్కడంటే వేరువేరుగా జరుపుకోవాలి కదా, విడిపోయారుగా. పదకొండో సమావేశంలో నైన్టీన్ ఫార్టీ ఫోర్లో అధికారికంగా విడిపోయారు, మీరు వేరు మేము వేరు అని విడిపోయారు. కాబట్టి ఇగో మితవాదులు అతివాదులు పదమూడు ఇక్కడ మెదక్ జిల్లా కంది, ఇది కరీంనగర్లో జరిగింది, కరీంనగర్. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. ఇంత స్టోరీ ఉంది దీనిలో. నెక్స్ట్ చూస్తే జతపరచని అన్నాడు. అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై తొమ్మిది, పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ రెండు, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఏడు నారాయణరావు పవార్. ఓకే, నారాయణరావు పవార్ అంటారు. పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై తొమ్మిది. ఇక్కడ చూడండి, Jallianwala Bagh, standstill agreement, Hyderabad or తెలంగాణ భగత్ సింగ్, పరకాల సంఘటన అన్నాడు. అంటే అసలు ఇలాంటియే కొద్ది కన్ఫ్యూజ్ అయితే, కానీ మిగతా స్టూడెంట్స్ కంటే మనకి ఎక్కువ మార్కులు రావాలంటే ఇలాంటి ప్రశ్నలకు ఆన్సర్లు చేస్తేనే మనకి ఎక్కువ మార్కులు వస్తాయి. అందరూ చేసేటటువంటి ప్రశ్నలు, పై పైన అడిగేటటువంటి ప్రశ్నలకి ఎవరికైనా మార్కులు వస్తాయి. ఉద్యోగం రావాలంటే మాత్రం ఇటు జతపరచటాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసి జతపరచటాలు ఎంత ప్రాక్టీస్ చేస్తే అన్ని మార్కులు మీ గుప్పెట్లో ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. దాన్ని అదే కోణంలో కాకుండా నేను మళ్ళీ దాని పూర్వపరాలతో సహా అడుగు చెప్తున్నాను. ఇది అర్థం చేసుకుంటే మీకు మంచి మార్కులు వస్తాయి. చూడండి నాన్న, కొద్దిగా ఇసుకు పడతాయి, ఎలాంటి ప్రశ్నలు చూస్తుంటే ఇసుకు పడతాయి, కానీ ఆ విసుగులోనే సుఖం ఉంటుంది, ఒకటి గమనించండి. పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై తొమ్మిది అంటే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్. నేను వివరిస్తా, ఫస్ట్ చూడండి స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్. నెక్స్ట్ పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ రెండు అంటే పరకాల సంఘటన, పరకాల సంఘటన. Next nineteen forty eight August ఇరవై ఏడు అంటే జలియన్ వాలాబాగ్ సంఘటన. అంటే ఎక్కడ తెలంగాణ జలియన్ వాలాబాగ్, ఆ ఇండియన్ జలా జలియన్ వాలాబాగ్ కాదు. నారాయణరావు పవార్ అంటే hyderabad భగత్ సింగ్ లేదా తెలంగాణ భగత్ సింగ్ అంటారు. ఇవి డైరెక్ట్గా ఆన్సర్లు, ఇండైరెక్ట్గా చూద్దాం అసలు story. Nineteen forty seven November ఇరవై తొమ్మిది అంటే ఏం పెట్టినాం ఇక్కడ? B stand still agreement. Nizam Mir Osman Ali Khan భారత ప్రభుత్వంతో నేను మీతో ఒప్పందం చేసుకుంటండి, నేను అనవసరంగా తెలియక కొన్ని కారణాల వల్ల మీతో నేను గొడవ పెట్టుకున్నాను, ఇక నుంచి I'm very very sorry. భారత ప్రభుత్వం చెప్పినట్టు రక్షణ వ్యవహారాలు, విదేశీ వ్యవహారాలు, కరెన్సీ మీకు అప్పచెప్తున్నా అని చెప్పి ఒక దొంగ నాటకం ఆడుతూ నైన్టీన్ ఫార్టీ సెవెన్ నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు భారత ప్రభుత్వంతో స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ అని, దాన్ని తెలుగులో యథాతథ స్థితి ఒప్పందం అని చెప్పి ఒక ఒప్పందాన్ని చేసుకున్నాడు. పాపం దాంట్లో నిజాం తప్పేం లేదు, కాసిం రజ్వీ అనేవాడు ఆ దొంగ నాటకం ఆడమని చెప్పి నిజాంను బెదిరించాడు. నిజాంకి కాసిం రజ్వీ చెప్పిన విషయం ఏంటంటే, hyderabad ను పక్కా ఇస్లాం రాజ్యంగా మార్చాలి, పాకిస్తాన్ లాగా మార్చాలంటే నేను చెప్పినట్టు విను, భారత ప్రభుత్వం ఏ క్షణంలో అయినా మన hyderabad సంస్థానం పైన యుద్ధానికి రావచ్చు, మన వాళ్ళు యుద్ధానికి వస్తే మనకు వాళ్ళతో యుద్ధం చేయటానికి కావలసిన ఆయుధాలు లేవు, మనం ఆయుధాలు తెచ్చుకోవాలంటే కొంత సమయం కావాలి, అందుకోసం భారత ప్రభుత్వంతో నువ్వు నటించి నేను మంచిగా ఉంటాను, ఇక మీరు చెప్పినట్టు వింటానని చెప్పి ఒక ఒప్పందం చేసుకో అని చెప్తే ఒక సంవత్సరం పాటు అమల్లో ఉండే స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ని నిజాం భారత ప్రభుత్వంతో నైన్టీన్ ఫార్టీ సెవెన్ నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు చేసుకున్నాడు. ఓకేనమ్మా, ఇది దానికి సంబంధించిన సారాంశం.
Nineteen forty seven September రెండో తారీఖు అంటే ఇక్కడ ఏమిచ్చాడు? పరకాల సంఘటన అన్నాడు. వర అప్పుడు వరంగల్ జిల్లాలో సా పరకాల అనేది ఒక భాగం. పరకాల సంఘటన ఏందయ్యా అంటే దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖు నాడు దేశం మొత్తం జాతీయ జెండాలు ఎగరేసి అందరూ కూడా సెలబ్రేషన్స్ జరుపుకుంటుంటే తెలంగాణ ప్రాంతంలో మాత్రం నిజాం నవాబుల పాలనలోనే తెలంగాణ ఉన్నది. అంటే తెలంగాణకి ఆగస్టు పదిహేనో తారీఖు నాడు స్వాతంత్రం రాలేదు. ఈ సమయంలో రామానంద తీర్థ చేసిన పని ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులందరికీ ఒక నినాదం ఇచ్చాడు, ఒక విషయం చెప్పాడు. సెప్టెంబర్ రెండో తారీఖు నాడు పతాక దినోత్సవం చెయ్యండి రా బాబు అని చెప్పిండు. పతాక దినోత్సవం అంటే తెలంగాణలో ఎక్కడ చూసినా జాతీయ పతాకాలు కనపడాలి, మీరేం చేస్తారో మీ ఇష్టం, నేను చెప్పినట్టు చేయండి అన్నాడు. అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ పిల్లవాళ్ళంతా పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ రెండో తారీఖు నాడు పతాక దినోత్సవం అని చెప్పి భారీ ఎత్తున కార్యక్రమం చేస్తారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి పరకాలలో దుగ్గా వీరగోపాల్ దుగ్గా వీరగోపాల్ అనే ఒక నాయకుడు ఏం చేసిండంటే నూట యాభై మంది రైతుల్ని తీసుకొని జాతీయ జెండా పట్టుకొని పరకాలలో రోడ్డు మీద ర్యాలీ తీసుకుంటా పోతుండు. దీని గురించి తెలుసుకున్నటువంటి నిజాం సైన్యము రజాకారులు వెళ్ళి వీళ్ళు hyderabad వరకు ఇలా ర్యాలీ తీసుకుంటూ పోతారంట, నిజాం ప్రభుత్వాన్ని కూల్చివేయటం కోసం ఇక్కడి నుంచే ప్రయత్నం చేస్తున్నారు, ఇక్కడి నుంచి ర్యాలీ స్టార్ట్ అవుతుందని చెప్పి వాళ్ళు పాపం ముప్పై నాలుగు మంది రైతులని అక్కడికక్కడే కాల్చి చంపారు. ఈ సంఘటనని ఏమంటారయ్యా అంటే పరకాల సంఘటన అనే పేరుతో పిలుస్తారు. Okay, nineteen forty seven September రెండో తారీఖు నాడు పరకాల సంఘటన జరిగింది. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సంఘటన గుర్తుగానే పరకాలలో అమరధామం అమరధామం అని చెప్పి విగ్రహాలను కూడా ఈ మధ్య ఈ మధ్యకాలంలో ఏర్పాటు చేయటం జరిగింది. మన బీజేపీ లీడర్ అయినటువంటి అదేవిధంగా మహారాష్ట్ర గవర్నర్గా పనిచేసినటువంటి విద్యాసాగర్ రావు గారు రెండు వేల ఒకటో సంవత్సరంలో వాళ్ళ అమ్మ పేరు మీద చంద్రమ్మ మెమోరియల్ ట్రస్ట్ అని చెప్పి ఒక ట్రస్ట్ని పెట్టి పరకాలలో ఆయన విగ్రహాలను ఈ సంఘటన గుర్తుగా అక్కడ అమరధామం అనే పేరుతో విగ్రహాలను ఏర్పాటు చేయించడం జరిగింది. అంతేకాదు తెలంగాణ ఉద్యమం పైన విద్యాసాగర్ రావు గారు ఈ విషయాలతో పాటు ఒక ఒక పుస్తకం రాశాడు, ఉనికి అని చెప్పి ఒక పుస్తకం కూడా రాశాడు. అది ఉనికి అనేటువంటి పుస్తకం కూడా ఈ పరకాల సంఘటనకు సంబంధించింది. నెక్స్ట్ చూడండి, nineteen forty eight August twenty seven అనగానే ఇక్కడ మనకి ఎగ్జామ్లో జలియన్ వాలాబాగ్. ఏ జలియన్ వాలాబాగ్ అంటే బైరాన్పల్లి, వరంగల్ జిల్లాలో బైరాన్పల్లి అనేటటువంటి ఊర్లో రజాకారులు ఈ nineteen forty eight August twenty seventh నాడు తెల్లవారుజామునే వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రైతులని ఎనభై నాలుగు మంది రైతుల్ని కాల్చి చంపారు. దీన్ని తెలంగాణ జలియన్ వాలాబాగ్ అనే పేరుతో పిలుస్తారు, బైరాన్పల్లి. ఓకేనా? ఇప్పటికీ కూడా తెలంగాణ సాయుధ పోరాటం గురించి ఏదన్నా కార్యక్రమం జరుగుతుందంటే ఖచ్చితంగా బైరాన్పల్లి సంఘటన గురించి ప్రస్తావించటం జరుగుతుంది. ఆ రోజుల్లో డి మనకి పంజాబ్లో జలియన్ వాలాబాగ్ సంఘటనతో ఈ జలియన్ వాలాబాగ్ పరకాల సంఘటన కూడా ఈ ఈ బైరాన్పల్లి సంఘటన కూడా మరో జలియన్ వాలాబాగ్గా పిలవటం జరిగింది.
నెక్స్ట్ నారాయణరావు పవార్. నారాయణరావు పవార్ అంటే సి ఆన్సర్, hyderabad are Telangana Bhagat Singh. ఇందుకు నారాయణరావు పవార్ ఎవరయ్యా అంటే ఈయన క్రాంతివీర్ దళానికి చెందినటువంటి ఆర్య సమాజ సభ్యుడు. నిజాం నవాబును చంపేస్తే అసలు మొత్తం పీడ విరగడవుతుందని చెప్పి ఈ రజాకారాన్ని కానీ నిజాం సైన్యాన్ని కానీ ఇదంతా కూడా రెచ్చగొడుతుంది నిజాం అని చెప్పి, నిజామును చంపితే అసలు తెలంగాణలో ఏ గొడవ ఉండదని చెప్పి తన మిత్రులైనటువంటి గండయ్య, జగదీష్ అనే ఇద్దరు వ్యక్తులతో కలిసి పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం డిసెంబర్ నాలుగో తారీఖు నాడు, పంతొమ్మిది వందల నలభై ఏడు డిసెంబర్ నాలుగో తారీఖు నాడు ఇతను ఏం చేసిందంటే కింగుకోటి దగ్గర నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలిపైన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కారు పైన బాంబు దాడి చేసిండు. అర్థమైనా? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కారు పైన బాంబు దాడి చేసింది నైన్టీన్ ఫార్టీ సెవెన్ డిసెంబర్ నాలుగో తారీఖు నాడు. అందుకని ఇవన్నీ hyderabad లేదా తెలంగాణ భగత్ సింగ్ అనే పేరుతో పిలుస్తారు.